నేడు మానేరు డ్యాం వద్ద గల జిల్లా మత్స్య సహకార కార్యాలయంలో ఎన్నికల అధికారుల సమక్షంలో ఎన్నికలు జరిగాయి. నిన్న కార్యవర్గం కోసం నామినేషన్లు స్వీకరించగా అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవులకు మరియు కార్యవర్గ సభ్యులకు ఒక్కొక్క నామినేషన్ దాఖలవగా నేడు ఎన్నికల అధికారులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. అధ్యక్షులుగా పిట్టల రవీందర్, ఉపాధ్యక్షులుగా పెసరు కుమారస్వామి, కార్యవర్గ సభ్యులుగా అరిగే ప్రభాకర్, గుండా కుమార్, గొడుగు సమ్మయ్య, జక్కుల బాబు, పుష్ప సమ్మయ్య, బసవేని శ్రీనివాస్ మరియు మిగతా కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పిట్టల రవీందర్ మాట్లాడుతూ, నా యొక్క ఈ ఎన్నికకు సహకరించిన జిల్లా మత్స్య పారిశ్రామిక సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మత్స్యకారుల అభివృద్ధికి మరియు వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారి మనోజ్ కుమార్, జిల్లా మత్స్యశాఖ అధికారి విజయ్ కుమార్, జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు గంగాధర కనకయ్య, పలువురు నాయకులు, మత్స్యకార సహకార సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఆరు నెలల తర్వాత ఐదు సంవత్సరాలకు పర్మిట్గా కూడా ఎలక్షన్ చేయడం జరిగింది. స్టేట్ ఎలక్షన్ కోఆపరేటివ్ అథారిటీ తరఫున ఆదేశాల మేరకు ఎన్నికల అధికారి డిఎల్సిఓ గారు నిన్న ఎన్నికలు జరిపారు. మరి మేమందరం కూడా జిల్లా స్థాయిలో ఆర్గనైజేషన్ చేసి జిల్లాలో ఉన్నటువంటి మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ముద్రా రాజకీయ నాయకులు, అదేవిధంగా ముదిరాజ్ జాతి నాయకులు అందరం కలిసి ఈ జిల్లా సహకార సంఘాన్ని ఏకగ్రీవంగా చే చేయడం జరిగింది. దానికి సహకరించిన మా ముదిరాజ్ జాతికి, జిల్లాలో ఉన్నటువంటి ఐదు వందల నలభై మంది మత్స్య సహకార సంఘాల అధ్యక్షులకు, అదే రాజకీయ నాయకులకు, మరి పొలిటికల్ లీడర్లకు, ముదిరాజ్ జాతి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా మాది ఘన విజయం అని మేము గౌరవంగా చెప్పుకోక తప్పదు. గతంలో నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు పోటీ, మరి ఓట్లు వేయడము, ఖర్చులు, నానా ఇబ్బందులు పడ్డాం.
అధ్యక్షులకు మరియు ముదిరాజ్ నాయకులకు, రాజకీయ నాయకులకు, మా ముదిరాజుకు సంబంధించిన బంధువులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో పోయిన సంవత్సరంలో డిసెంబర్లో జరిగినటువంటి తాత్కాలిక ఎన్నికల్లో అప్పుడు నేనే నన్నే ఈ జిల్లాలో అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగినది తాత్కాలిక అధ్యక్షునిగా. తర్వాత పర్మనెంట్గా ఐదు సంవత్సరాలకు సరిపడే ఈ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరిగినది. దానికి ఎలాంటి ఆరబడాలు లేకుండా జిల్లాలో ఉన్న మా పెద్దలందరూ, ముదిరాజు సంఘ పెద్దలు, మత్స్యకార్మిక సంఘ పెద్దలందరూ కలిసి మరి ఏకదాటిగా తీసుకొచ్చి ఎలాంటి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఏకగ్రీవ తీసుకురావడం ఇది చాలా చాలా సంతోషకరమైన విషయాన్ని మేము భావించుకుంటూ, అలాగే మత్స్యకార్మికులకు ఉన్న సమస్యలను ఈ ఆరు నెలలు జరిగిన ఐదు నెలల్లో నాకున్న ఈ అవగాహన మత్స్యకార్మికుల గురించి ఉన్న సమస్యలను అవగాహనకు వచ్చినది. మరి అధికారుల ద్వారా, మరి మా ప్రజాప్రతినిధుల ద్వారా, మా సంఘ అధ్యక్షుల ద్వారా అన్ని సమస్యలు పరిష్కరించడానికి నాకు సులభంగా నాకు తెలుసుకోవడం జరిగినది.
పదకొండు మంది నామినేషన్లు వేయడంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఈ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘ కమిటీకి అధ్యక్షులుగా పిట్టల రవీందర్ ముదిరాజ్ గారిని, అలాగే ఉపాధ్యక్షులుగా నన్ను మరియు నాతో పాటు పదకొండు మంది కార్యవర్గులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల అధ్యక్షులకు, ముదిరాజ్ కుల బంధువులకు, మత్స్యకారులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఏకగ్రీవాన్ని ఎన్నుకున్నందుకు మేము మా కరీం కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి నూట ఎనభై తొమ్మిది మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకు పదిహేను వేల మత్స్యకారులకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ, వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, వాళ్ళకు సంఘాలలో సమస్యలు ఉన్నా కానీ ఏమైనా కూడా మా వంతు సహకారం చేస్తూ మత్స్యకారులకు అండదండగా ఉంటూ వాళ్ళను ప్రతి విషయంలో ప్రోత్సహిస్తూ ఉంటామని చెప్పి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం.